హాయ్, అందరికీ నమస్తే. Telangana రాష్ట్ర ప్రభుత్వం కుల గణన సర్వే మరల రీసర్వే అంటే సర్వే చేసుకొని వారి కోసం మర మరల అవకాశం కల్పించడం హర్షణీయం. ఈ మధ్యకాలం రాష్ట్ర ప్రభుత్వం అనేక నిర్ణయాలు దూకుడుగా వ్యవహరించినప్పటికీ ప్రజలు ప్రజాస్వామ్యవాదుల విజ్ఞప్తుల మేరకు ఆ తప్పులను సరిదిద్దుకోవడం చేస్తూ ఉంది. ఇది స్వాగతించాల్సిన అంశమే. ఏది ఏమైనప్పటికీ Telangana రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రజాప్రభుత్వం revanth Reddy ప్రభుత్వం ఉందో రెండోసారి సర్వే చేపట్టడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ప్రభుత్వ అధికారులతో కుల సంఘాల నాయకులతో సమావేశాలు ఏర్పాటు చేసి, సదస్సులు ఏర్పాటు చేసి, వాళ్ళ దగ్గర కుల సంఘాల దగ్గర ఉన్న డేటాను కూడా తీసుకొని, అధికారుల దగ్గర ప్రస్తుతం ఉన్న డేటాను తీసుకొని, మొన్న వచ్చే సర్వే డేటాను తీసుకొని, తర్వాత ఇప్పుడు మళ్ళీ రీసర్వే జరుగుతూ ఉన్న సర్వే జరగని వాళ్ళకి తీసుకున్న సర్వే రిపోర్ట్ని అంత క్రోడీకరించి తప్పులు జరగకుండా కులగణన సర్వే అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, ఎలాంటి తప్పొప్పులున్నా ప్రజాస్వామ్యబద్ధంగా అందరినీ ఒక చా ఒక తాటి మీదికి తీసుకొచ్చి అందరినీ ఆమోదయోగ్యంగా ముందుకు తీసుకెళ్లి రాబోయే ఎన్నికల్లో తర్వాత ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో కులగణన ప్రాతిపదికన ఎవరి వాటా వాళ్ళకి ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేయాలని, రాష్ట్ర వ్యాప్తంగా కుల సంఘాలతో సదస్సులు ఏర్పాటు చేయాలని చెప్పి సేవ్ kothagudem సేవ్ మున్సిపాలిటీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.